యేసుక్రీస్తు వారి శుభనామమున మీకందరికీ ఆహ్వానం. మన పాఠం ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం. సావధానంగా వినండి. ఈ గ్రంథాన్ని రాసినవాడు సొలొమోను. ఈ గ్రంథమంతా ఒక ప్రసంగం. ప్రసంగి సొలొమోనే అంటున్నాడు, నీవు దేవుని మందిరమునకు వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకో. బుద్ధిహీనులు అర్పించేటట్లు బలి అర్పించటం కంటే సమీక్షించి ఆలకించటం శ్రేష్టం. వారు తమకు తెలియకుండానే దుర్మార్గపు పనులు చేస్తారు. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలకటానికి నీ హృదయం త్వరపడనీయక నీ నోటిని కాచుకో. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండాలి. విస్తారమైన పనిపాటుల వలన స్వప్నము పుడుతుంది. పెక్కు మాటలు పలికేవాడు బుద్ధిహీనుడవుతాడు. నీవు దేవునికి మొక్కుబడి చేసుకొనిన ఎడల దానిని చెల్లించడానికి ఆలస్యము చేయకు. బుద్ధిహీనులయందు ఆయనకు ఇష్టము లేదు. నీవు ఒప్పుకొనిన దానిని చెల్లించు. నీవు మొక్కుకొని చెల్లించకుండా ఉండే కంటే మొక్కుకొనకుండా ఉండడమే మేలు. నీ దేహమును శిక్షకు లోబరిచేటంత పని నీ నోటి వలన జరగనీయకు. ఇది పొరపాటు చేత జరిగిందని దూత ఎదట చెప్పకు. నీ మాటల వలన దేవునికి కోపము పుట్టించి నీవెందుకు కష్టమును వ్యర్థపరుచుకుంటావు? అధికమైన స్వప్నములు, మాటలు నిష్ప్రయోజనములు. నీ మటుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. వింటున్నారా? సొలొమోను మరొక ప్రయోగం చేస్తున్నాడు. మతంలో తృప్తి దొరుకుతుందేమో అని వెతుకుతున్నాడు, కాని హతాశుడయ్యాడు. మతము అతని అంతరాత్మను తృప్తిపరచలేకపోయింది. ఈ అధ్యాయంలోని విషయాలు మన ఆలోచనలకు పదును పెడతాయి. ఈ లోకంలో అనేక మందికి మతం ఒక వ్యాసంగం. చాలామంది తమ మతం పేరు సగర్వంగా చెప్పుకుంటారు. మతాచారాలను పాటిస్తారు. మత గ్రంథాలను గౌరవిస్తారు. మత గురువులు ఏది చెప్తే అది వింటారు. మతం మానవ కల్పితమైన సంస్థ. మతం ఏ దేశంలోనైనా ఏ సంస్కృతిలోనైనా ప్రజలకు ఏమి మేలు చేసిందో లెక్క చూసుకోండి. మత నమ్మకాలు, తీర్థయాత్రలు మినహా ప్రజలు ఆధ్యాత్మికంగా నేర్చుకున్నదేమీ కనిపించదు. మతంలోకి మూఢనమ్మకాలు జొరబడతాయి. ఎంతో తెలివైన వారు కూడా తమ మత విధానాలను బట్టి అభివృద్ధి చెందలేకపోయారు. మతం మనుషులను చిన్న చిన్న గుంపులుగా చీలుస్తుంది. మతాలలో సమైక్యత అసాధ్యం. దేవుని యందు అనగా నిజమైన సత్య ఏకదేవుని యందు విశ్వాసము లేని ప్రజలకు ఏ మతమైనా ఏమాత్రమూ సహాయము చేయజాలదు.
దేవుని వాక్యం ఎవరికి శిరోధార్యమో వారికి దేవుని రాజ్య ప్రవేశార్హత, పరిపాలనార్హత కలుగుతాయి. మతము నాకుంది అని చెప్పుకునే వ్యక్తి దానిని వదిలిపెట్టి ఆ స్థలాన్ని యేసుకు ఇచ్చి చూడాలి. క్రైస్తవం మతం కాదు. క్రైస్తవంలో మతాచారాలకు, తీర్థయాత్రలకు ప్రాముఖ్యం లేదు. మూఢనమ్మకాలకు అసలే తావులేదు. క్రైస్తవ మూఢనమ్మకమనేది నైతిక వ్యాఘాతం. ఎన్నో సంఘాలున్నాయి, అనేక రకాల ఆరాధన క్రమాలుంటాయి. కానీ అందరూ ఆరాధించేది ఒకే యేసుక్రీస్తును, ఒకే దేవుణ్ణి. క్రైస్తవము అంటే క్రీస్తే. ఒక వ్యక్తిగా క్రీస్తుతో మనం చేసే సహవాసము, మనకున్న సంబంధము, దీనినే క్రైస్తవం అంటాము. నీవు క్రైస్తవుడవు అంటే క్రీస్తు విశ్వాసివి అని అర్థం. మళ్లీ చెప్పనివ్వండి, మతమేదైనా మనిషికి ఏమాత్రమూ ఆధ్యాత్మిక సహాయము చేయజాలదు. ప్రసంగి అంటున్నాడు, కొన్ని క్రైస్తవ సంఘాలను దర్శిస్తే అక్కడ 2-3 గంటలు ఉండడం వ్యర్థమనిపిస్తోంది. సువార్తను ప్రకటించని సంఘాలు దేవుని దృష్టిలో సంఘాలు కానే కావు. రక్షణ సువార్తను ప్రకటించని ప్రసంగ వేదిక అది ఒక కట్టె ముక్కతో సమానం. నమ్మకంగా రక్షణ సువార్తను, రాజ్య సువార్తను ప్రకటించే సేవకులను ప్రోత్సహించండి. క్రైస్తవం మతం కాదు, క్రీస్తు మన రక్షకుడు. సొలొమోను ఏం చేశాడు? ఎన్నో దేవాలయాలను దర్శించాడు. నీవు ఎక్కడికైనా వెళ్ళు, చూడు, విను. బుద్ధిహీనుడి వలె అర్పణలు తేవద్దు, ఏమీ మాట్లాడవద్దు, ఏమీ వాగ్దానాలు చేయకు. పాత్రమెరిగి దానం చేయమన్నారు. సువార్త వ్యాపారం చేసేవారికి ప్రమాణాలు చేయకు. క్షణిక ఉద్రేకానికి లోను కావద్దు. సినిమాలు చూచేవారు కొందరున్నారు. అందులో నటీనటుల హావభావాలను చూచి ఏడ్చేవారిని ఏడవమనండి. కాని క్రైస్తవ సేవలో అలాంటి తాత్కాలిక ఉద్రేకాలకు అర్థం లేదు. అవన్నీ తప్పుడు సంకేతాలిస్తాయి. అనాలోచితంగా మిమ్ములను ఉద్రేకపరిచిన వారికందరికీ ఇవ్వాలని ఎక్కడా లేదు. దేవుడికి ఇస్తానని వాగ్దాన పత్రం సంతకం చేశావంటే నీవు బాగా ఆలోచించి ఆ తీర్మానానికి రావాలి. మతంలో ఉన్న బలహీనత ఏమిటంటే పైకి భక్తిగా ఉన్నట్లు నటిస్తారు, కాని వారిలో శక్తి ఏ కోశానా ఉండదు. సొలొమోను ఇవన్నీ ప్రయోగించి చూచాడు. ఊరికే మత కార్యక్రమంలో పాల్గొంటే అదంతా వృధా అంటున్నాడు. అనేక ప్రసంగ వేదికల నుండి బలహీనమైన మాటలు వినపడుతున్నాయి. నీవు దేవునికి ఇస్తానని హృదయపూర్వకంగా ఒప్పుకుంటే అది ఇచ్చి తీరాలి. లేకపోతే ఒప్పుకోకుండా ఉండడమే మంచిది. బహిరంగ ప్రదర్శనగా ప్రజల ముందు నిలిచి దేవుని కోసం తీర్మానం చేసుకుని వెనకబడిపోయిన వారున్నారు. అంతకంటే వారు ఉన్న చోటనే కూర్చుండి దేవునికి సమర్పించుకోవడం మంచిది కాదా? దేవునికి మాట ఇచ్చి తప్పడం నీ ఆధ్యాత్మిక జీవితాన్ని కుంటుపరుస్తుంది.
భక్తిని నటించవద్దు. సమర్పణలో వేషధారణ మంచిది కాదు. దేవునికి ప్రమాణాలు చేయడం, వాగ్దానాలివ్వడం విషయంలో లేవీయకాండం 27వ అధ్యాయం మనకెన్నెన్నో సత్యాలను నేర్పుతుంది. దేవునికి నీవు ప్రమాణం చేసి ఇస్తానని చెప్పినప్పుడు ఇవ్వాలి. దేవుడు ఈ విషయాన్ని సునిశితంగా గమనిస్తున్నాడు. నీవు ప్రమాణం చేయాల్సిన నిర్బంధం లేదు, కాని వాగ్దానం చేసినప్పుడు అది నెరవేర్చాలి. లేకపోతే నీవు నేరస్తుడివవుతావు. కొందరు దేవునికి పెద్ద పెద్ద వాగ్దానాలు చేసి దైవసేవకులై ఇప్పుడు ఆ సేవను వదిలిపెట్టి ఏవేవో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. పెద్ద ప్రతిజ్ఞలు చేసి తప్పిపోయిన బోధకులు సేవను వదిలిపెట్టాల్సి వచ్చింది. దేవుడు వారిని వాడుకోలేదు. నీ వ్యవహారం దేవునితో, అందులో మతప్రమేయమేమీ లేదు. దేవుడిని మత వ్యవస్థ కిందికి మార్చడం పాపం. ఆయన సజీవ వ్యక్తి. ఆయన నీ మాటలు వింటున్నాడు. నీవు చేసే వాగ్దానాలు నెరవేర్చలేని నీవు దేవుని సన్నిధిలో అబద్ధికుడివవుతున్నావు. దేవుడికి ఏదో ఇస్తానని ఒప్పుకొని ఆ తర్వాత పొరపాటైంది, అలా నేను చేసి ఉండవలసింది కాదు అంటావా? ఈ మాట నీవు ఎవరితో చెప్తున్నావు? సజీవుడైన దేవునితో. అనేక మందికి దేవుడు సజీవుడు అనిపించదు. అదొక మతం, ఇదొక మత కార్యక్రమం. దేవుని సన్నిధిలో అంచున నిలవబడవద్దు. దేవునితో దేవునిలో ఉండి మరీ మాట్లాడు. 7వ వచనంలో ప్రసంగి స్వప్నములను గురించి మాట్లాడుతున్నాడు. ఇదంతా వ్యర్థం అంటున్నాడు ప్రసంగి. కలలన్నీ కల్లలు అంటున్నాడు. దేవునితో వ్యక్తిగత సంబంధం పెట్టుకున్న వారికి కలలతో పనేమిటి? నాకొక కలొచ్చింది, అందులో ఏవేవో చూచాను, కలలో ఏదో అనుభూతి పొందాను అంటుంటారు. తాము చూచిన కలల మీద విశ్వాసముంచుతున్నారు. తమ అనుభవానికి అనుగుణంగా బైబిలును మలుచుకోవాలని చూస్తున్నారు. అది పెద్ద తప్పు. బైబిలుకు అనుగుణంగా నీ అనుభవాన్ని మలుచుకోవడం మంచిది. ఆత్మలను వివేచించే వరం మనకుండాలి. 1 యోహాను 4వ అధ్యాయం 1వ వచనం, ప్రియులారా, అనేకములైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలువెళ్లి ఉన్నారు. కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించండి. నీ స్వంత అనుభవాలను నమ్మవద్దు. మతం అనుభవాల మీద ఆధారపడుతుంది. కాని మనం దేవుని వాక్యం మీద, యేసుక్రీస్తు మీద ఆధారపడి ఉన్నాము. మతం కేవలం ఉద్రేకాలను రెచ్చగొడుతుంది. మన భావ వికారాలను ఆధారం చేసుకొని మతం పనిచేస్తుంది. ఇంతకు అసలైన ప్రశ్న ఇదే: నీకు మతం ఉన్నదా లేక క్రీస్తు ఉన్నాడా?
ప్రసంగి 4వ అధ్యాయం 8వ వచనం, ఒక రాజ్యమందు బీదలను బాధించటం, ధర్మమును న్యాయమును బలాత్కారము చేత మీరడం నీకు కనబడిన ఎడల దానికి ఆశ్చర్యపడవద్దు. అధికారము నొందిన వారి మీద మరి ఎక్కువ అధికారము నొందిన వారున్నారు. మరియు మరి ఎక్కువైన అధికారము నొందినవాడు వారికి పైగా ఉన్నాడు. ఏ దేశంలో రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకుంటాడో ఆ దేశమునకు సర్వ విషయములయందు మేలు కలుగుతుంది. వింటున్నారా? బీదలకు సహాయం చేసే సంస్థలు ఎన్నో ఉన్నాయి. అయితే బీదల సంగతి అటుంచి ఈ సంస్థల నిర్వాహకులు కొన్ని చోట్ల ధనవంతులవుతున్నారు. దేవుడు అట్టి వారికి తీర్పు తీరుస్తాడు. అందరికంటే దేవునికి ఎక్కువ అధికారముంది. ఏమి జరుగుతున్నది దేవుడు చూస్తున్నాడు. దేవుని బిడ్డ ఎక్కడ అవినీతి మోసం ఉన్నదో అక్కడ తాను ఉండకూడదు. దేవుని తీర్పు ఎవరూ తప్పించుకోలేరు. ప్రభుత్వాలకు కూడా దేవుడు ప్రభువే. ఆయనకు ఎక్కువ అధికారమున్నది. బీదల విషయమై ప్రభుత్వాలు ఏమి చేస్తున్నది ఆయనకు తెలుసు. బీదలను నిర్లక్ష్యం చేసిన రాజ్యాలు నిలవవు. కొన్ని జాతులు ఈ కారణం చేతనే అంతరించిపోయాయి. యేసు ప్రభువు వచ్చి రాజ్యం స్థాపించబోతున్నాడు. అది 1000 ఏండ్ల పరిపాలన. ఆ రాజ్యంలో బీదలకు ఎంత గొప్ప మేలు కలగబోతోందో సంఘం గుర్తించాలి. రాజ్య సువార్తను ప్రకటించాలి. న్యాయము నీతి నివసించే రాజ్యం యేసురాజ్యం. ప్రతి ఒక్కడూ దేవునితో సరైన సంబంధం కలిగి మహదైశ్వర్యం అనుభవిస్తాడు. సొలొమోను మరో ప్రయోగం మొదలుపెట్టాడు. అతడు ఎంతో ఐశ్వర్యవంతుడు. అతని ఖజానాలో ఎంతో బంగారముంది. తనకు ఏది కావలిస్తే అది కొనేయగలడు. అయితే చివరికి ఏమైంది? అతని లౌకిక సుఖభోగ లాలసత్వం వలన జాతికి జాతే పతనమయ్యింది. ఇతర జాతులు వచ్చి ఇశ్రాయేలును అణగదొక్కాయి. ద్రవ్యమును అపేక్షించేవాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు. ఇది వ్యర్థమే. ఆస్తి ఎక్కువైన ఎడల దానిని భక్షించేవారు ఎక్కువవుతారు. కన్నులార చూడడమేగాక ఆస్తిపరునికి తన ఆస్తి వలన ప్రయోజనమేమిటి? కష్టజీవులు కొద్దిగా తిన్నా ఎక్కువగా తిన్నా సుఖనిద్ర నొందుతారు. అయితే ఐశ్వర్యవంతులకు తమ ధన సమృద్ధి చేత నిద్రపట్టదు. వ్యాపారం చేసేవారికి ఎంత లాభం వచ్చినా తృప్తి కలగదు. ఐశ్వర్యం ఉంటే తప్పేమీ కాదు. అయితే ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. పిసినారి బాబులు నోట్లు ఒకదాని మీద ఒకటి పేర్చుకుంటూ పోతారు. కాని దుబారా బాబులు రూపాయి నాణేలు గుండ్రంగా ఉంటాయి కాబట్టి వాటిని దొర్లించేస్తారు.
ఇద్దరూ ఒకటే. ధనాపేక్ష వల్ల మనుషులు నాశనమైపోతున్నారు. డబ్బు కోసమే డబ్బును సంపాదిస్తున్నారు. దురాశ మానవులను పాపానికి నడిపిస్తుంది. ఒక చెంప నిరుపేదలు బాధపడుతూ ఉండగా లోభులు దుర్లాభాపేక్ష కోసం వెంపర్లాడతారు. ఇదంతా చూచి ప్రసంగి బుర్ర సుళ్ళు తిరిగిపోయింది. ఏ దేశ చరిత్ర చూచినా పూర్వకాలములో మహారాజులు దరిద్రుల నిస్సహాయ స్థితిపై తమ రాజ్యాలు స్థాపించుకున్నారు. పెట్టుబడిదారీ విధానం కానీ దేవుడు లేని ప్రజాస్వామ్యం కానీ అట్టే కాలం నిలవవు. క్రీస్తును హృదయములో గలవారు పరోపకార బుద్ధి గలవారై దేవుణ్ణి మహిమపరుస్తారు. ముగింపులో ప్రసంగి అంటున్నాడు, ఆస్తిని ఊరికే దాచిపెట్టుకుని సమాజానికి కీడు చేసే పెద్ద పెద్ద వ్యాపారులున్నారు. ఎంత ఆస్తి ఉన్నా ఏ ప్రకారముగా తల్లి గర్భము నుండి వచ్చాడో ఆ ప్రకారముగానే తాను వచ్చినట్లే దిగంబరిగానే మళ్ళీపోతాడు. చివరికి మిగిలేది వ్యాకులం, రోగం, అసహ్యం. దేవుడు నియమించిన ఆయుష్కాల దినములన్నీ తన కష్టార్జితము అనుభవించి క్షేమముగా బ్రతికితే అదే చాలు. అదే దేవుని ఆశీర్వాదం. అతనికి హృదయానందం. వింటున్నారా? బీదవాడు ఎక్కువ తినలేడు, తినడానికి తగినంత లేదు. ధనవంతుడికి సమృద్ధి ఉంది, కాని అతడు రోగి, తినలేడు, అతనికి నిద్రపట్టదు. తన ఆస్తిని గురించే తలంచుతూ ఉంటాడు. ఆస్తులు సొమ్ములు సమకూర్చుకుని వాటిని కాపాడుకోవటంతోనే వారి బ్రతుకంతా గడిచిపోతుంది. ధనం సమస్యలను పెంచుతుంది. ధనం వల్ల కొందరి ఆశీర్వాదాలు అంతరించిపోయాయి. అయినా కలిమిలేములలో సమతౌల్యం పాటించడం మన ఆరోగ్యానికి మంచిది. గొప్ప ధనికుడి వారసుడు దుబారా చేసి అంతా ఒక త్రుటిలో పోగొట్టగలడు. లోకంలో చిట్టచివరికి అన్ని భేదాలు పోతాయి. కాని ధనికులు బీదలు అనే ఈ వర్గభేదం ఎన్నటికీ పోదు. ప్రభువు వచ్చే వరకు అది ఉంటూనే ఉంటుంది. ఈ సంగతి కొందరు ధనికులకు తెలుసు. తమ స్వంత డబ్బు ఒక్క పైస కూడా ఎవరికీ ఇవ్వరు. కాని తమ అధికారాన్ని బట్టి సంస్థ ద్రవ్యాన్ని ఉదారంగా ఇచ్చి గొప్ప పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. సొలొమోను రాజు ఇదంతా బాగా కాచి వడపోసినవాడు. జీవిత సమస్యకు పరిష్కారం ధనం కాదు, ఐశ్వర్యం మనిషి ఆత్మకు తృప్తి కలిగించలేదు. వింటున్నారా? ఈ పాఠం మొదట్లో ప్రసంగి ఏమన్నాడు? దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. ఇదే మాట పౌలు కూడా తిమోతికి రాసిన పత్రికలో అన్నాడు. దేవుని సంఘములో నీ ప్రవర్తన విషయమై జాగ్రత్తగా చూసుకో. బలులు అర్పించడం అర్థవంతంగా ఉండాలి. బుద్ధిహీనులు అర్పించేటట్లు అర్పించకూడదు. మనము జాగ్రత్తగా వినాలి. తీర్మానం చేసుకునే ముందు తొందరపడకూడదు.
ఎవరు ఏది చెప్పినా వినాలి. దాని బాగోగులను సరిగా అంచనా వేయాలి. నీవు దేవుని సన్నిధిలో అనాలోచనగా ఏమీ పలకకూడదు. నీ హృదయంలో ప్రశాంతత ఉండాలి. నీ నోటిని కాచుకోవాలి. నీ నాలుక విషయమై జాగ్రత్త. యాకోబు పత్రికంతా ఈ విషయాన్నే ఎక్కువగా నొక్కి చెప్తుంది. నీ నాలుక విషయమై జాగ్రత్త. దేవుడు ఆకాశంలో ఉన్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. మాటలు కొద్దిగా ఉండాలి, విస్తారంగా మాట్లాడకూడదు. ఆలోచించి మరీ మాట్లాడాలి. ముఖ్యంగా దేవునితో మాట్లాడేటప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అనేకసార్లు మనుషులు స్వప్నాలు చూస్తారు. కష్టపడి పనిచేసి అలసిపోయి పడుకున్నప్పుడు ఏవేవో కలలొస్తాయి. కలలు వచ్చినప్పుడు వాటికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చి అది దేవుడు మాట్లాడుతున్న మాటే అనుకోవాల్సిన పనిలేదు. ఎవరూ దేవుణ్ణి ఎరగని వారు, వాక్యం ఎన్నడూ వినని వారు ఒకవేళ స్వప్నములో దేవుని చిత్తమును వెతకవచ్చు గాని మనకు వాటితో పనేమిటి? మనకు దేవునితో నేరుగా సంబంధముంది. మనము యేసుక్రీస్తునందు దేవునికి ఎంతో సన్నిహితులం. అందుచేత మనం కలలను, దర్శనాలను అంత ఎక్కువగా పాటించవలసిన అవసరం లేదు. ఒకవేళ నీకు ఏదైనా అనుభవం ఉంటే ఆ అనుభవం వాక్యంతో సరిపోల్చుకొని చూసుకోవాలి. లేకపోతే ఆ విషయం మర్చిపోవాలి. అంతేకాని నీవు అనవసరంగా ఏవేవో అనుభవాలను పట్టుకొని వచ్చి దానిని బట్టి దేవుని వాక్యానికి అర్థం చెప్పటానికి పూనుకుంటే నీవు తప్పుదోవలో వెళ్లే ప్రమాదమున్నదని ప్రసంగి స్పష్టంగా చెప్తున్నాడు. అధికమైన స్వప్నాలు, మాటలు నిష్ప్రయోజనాలు. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం నేర్చుకోవాలి. ఈ విషయాలన్నీ ప్రసంగి తన అనుభవంలో నుంచి చెప్పిన మాటలు. అందుచేత మనం ఒక విషయాన్ని గ్రహించాలి. అదే ఈ పాఠంలోని ముఖ్యాంశం. మతం మనల్ని రక్షించదు. మతం ద్వారా రక్షించబడిన వారు ఎవరూ లేరు. మతము అది ఒక విధమైన క్రమశిక్షణ. మత సంబంధమైన సిద్ధాంతాలుంటాయి, మత సంబంధమైన ఆచారాలుంటాయి. వీటిని బట్టి నీకు శారీరకంగా కొంత మేలు తాత్కాలికంగా కలగవచ్చునేమో కాని ఆధ్యాత్మికంగా ఎట్టి మేలు కలగదని చరిత్ర చెప్పకే చెప్తోంది. మనకు వాక్యమున్నది. ఆ వాక్యములో దేవుని మాటలున్నాయి. వాటికి అనుగుణంగా మన జీవితాలను మలుచుకోవాలి.
కీర్తనకర్త కూడా అదే అన్నాడు. యువతీ యువకులు దేని ద్వారా తమ యొక్క ప్రవర్తనను సరిచేసుకుంటారు? దేని ద్వారా పరిశుద్ధులవుతారు? దేవుని వాక్య ప్రమాణానికి తమ జీవితాలను అన్వయించుకోవడానికి. ఇది దేవుడు చెప్పిన ప్రత్యేకమైన హెచ్చరిక. విశ్వాసము లేని ప్రజలు ఏ మతంలో ఉన్నా వారికి ఎట్టి ప్రయోజనము ఉండదు. మతము కాదు, మతాన్ని మించిన ఆధ్యాత్మిక అనుభవం క్రీస్తునందు మనకున్నది. రేపు యేసుప్రభు వచ్చినప్పుడు ఆయనతో మనం పరిపాలన చేస్తాము. యేసుక్రీస్తు మన దేవుడు, ఆయన మన రక్షకుడు, మన యజమాని, మన కర్త, మన ఆధ్యాత్మిక భర్త. ఆయనతో మనం చేసే సహవాసం, ఆయనకు మనకు ఉన్న సంబంధం, దానినే క్రైస్తవం అంటాము. లోకములో అనేక మతాలుండవచ్చును గాని యేసుక్రీస్తు ఒక్కడే. క్రైస్తవము అంటే క్రీస్తే. నీవు క్రైస్తవుడవు అంటే క్రీస్తునందున్నావు, క్రీస్తు మాటలు నమ్మావు, ఆయన అడుగులో అడుగేసి నడుస్తున్నావు, ఆయనకు నీకు అతి సన్నిహిత సంబంధం ఉన్నది అని అర్థం. ఇదే మాట జ్ఞాపకముంచుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తుకు చెందినవారు ఆయన అడుగుజాడల్లో నడుస్తారు. నీవు యేసు ప్రభువును వెంబడిస్తున్నావా? అయితే ఈ పాఠమంతా నీకోసమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.